అంత స్పెసిఫిక్‌గా దీనికోసం పెట్టి.
ఆ! స్పెసిఫిక్‌గానే అంటే ఇష్టం. అవంటే ఇష్టం. కాకపోతే మనకు ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు, అప్పుడప్పుడు ఒక్కోటన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే. బట్ లిరిసిస్ట్‌గా, సింగర్‌గా అలా మారిపోతూ ఉన్నట్టున్నారు.
ఏయమ్మ!
యాక్టింగ్ నుంచి
నేనే షాక్ అయినా. ఈయన బాధపడకు బెంగపడకు ఆ లిరిక్స్ రాసినప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఫీమేల్ లిరిక్స్ మాత్రం దేవకమ్మ గారు రాసిర్రు. Male Lyrics లేవు.
okay. ఓకే.
ఈయన రాసిండు. నాకు అది అక్కడ మ్యూజిక్ గూడా
దేవకమ్మవి అప్పుడు స్టైలుండే.
హ్మ్.
ఆ!
ఫస్ట్ స్టైలే. అయ్యుంటే నేనేం చేశాను, వాటిని మళ్ళీ <smacks lips> మన జనరేషన్‌కి తగ్గట్టుగా మార్చడం.
హ్మ్. హ్మ్.
మేల్ లిరిక్స్ ఏమి లేవు. Male Lyrics ఏమి లేకపోతే అమ్మ ఏంది పరిస్థితి అని అడిగా.
okay. హ్మ్.
నాకేం వస్తది నాయనా అప్పట్లో పాటలు పాడుకున్నాం నాయనా అంటే, అవునా తల్లి అని చెప్పేసి నేను కూర్చొని రాశా.
ఓకే. హ్మ్.
రాసి అమ్మ నేను రాసాను అవి కరెక్టో కాదో సెట్ అవుతాయో లేదో చూడని ఫస్ట్ ఇది పాడా.
ఓకే.
బాధపడకు దేవకి నా సఖి అంటే నవ్వుతుంది.
హ్మ్.
ఎందుకు నవ్వుతున్నావమ్మా అన్న.
నాకు
నా పేరు నీకు తెలుసా అంది. తెలీదు తల్లి అన్నా. నా పేరు దేవకమ్మ నువ్వు దేవకి అనే పెట్టావు అందులో అంది.
ఓహ్! <chuckles>
అయ్యో! తెలీదమ్మా ఏదో ఆటోమేటిక్‌గా రాశాను వచ్చానని చెప్పి. లిరిసిస్ట్ అంటే ఏమి లిరిసిస్ట్ కాదండి. నేను జనరల్‌గా ట్యూన్ ఉంటే నా వంతు ప్రయత్నం చేస్తా.
హ్మ్. ఓకే.
నేను రాయగలుగుతా.